పొగాకు బోర్డు అధికారులు బయ్యర్లతో కుమ్మక్కై సన్నా చిన్నకారు పొగాకు రైతులను మోసం చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవిబాబు ఆరోపించారు. త్రోవగుంటలోని పొగాకు వేలం కేంద్రంలో జరుగుతున్న ఆక్షన్ను సందర్శించి రైతులకు జరుగుతున్న అన్యాయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోయినేడాది 4 రూపాయలు రైతాంగం కళ్లజూసేసరికి పొగాకు కంపెనీ యాజమాన్యాలు ఈ ఏడాది రేటు తగ్గిస్తే అమాయక రైతులు ఏమీ మాట్లాడులే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని చెప్పారు. నోబిడ్ల పేరుతో దారుణంగా 170 రూపాయలకు కొనటం రైతును నట్టేట ముంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బోర్డు అధికారులే రైతులకు ఈ ఏడాది పొగాకు రేటు తగ్గుతుందని అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నారని, పొగాకు కంపెనీలకు వత్తాసు పలుకుతూ రైతులు పొట్టగొడుతున్నారని విమర్శించారు. ఈ నెల 11వ తేదీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి వేలం కేంద్రాన్ని సందర్శిస్తారని తెలిపారు. ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా పొగాకును కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో ఒంగోలు రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు మన్నె శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, మాజీ AMC chairman K Venkateswararao, Kothapatnam MPP Lankapothu Anjireddy, Maddipadu MPP Kotireddy, పలువురు రైతులు పాల్గొన్నారు.
పొగాకు వేలాన్ని పరిశీలిస్తే రోజు రోజుకి ధరలు దిగజారుతూ ఉన్నాయి. ఇంకా లో గ్రేడ్లకు వచ్చేసరికి ఇప్పుడు 180 రూపాయలు పెట్టి కూడా సిఆర్లు చేయిస్తున్నారు. ఇవి 240 రూపాయలు పెట్టినప్పుడు వెనక్కిపోయినాయి, ఇప్పుడు 180 పెట్టినప్పుడు కూడా వెనక్కిపోతున్నాయి. రైతులు ఎక్కువ సన్నకారు రైతులు అవటం, కౌలు రైతులు అవటం, నోరు లేని రైతులు అయ్యేసరికి కంపెనీలు సక్సెస్ఫుల్గా వీళ్ళని మోసం చేస్తూ ఉన్నాయి. వాస్తవానికి అందరికీ ఆర్డర్లు వచ్చినాయి. ఆర్డర్లు వచ్చాయి కాబట్టే పొగాకు కొంటున్నారు. ఆర్డర్లు లేవనేది అవాస్తవం. ఎందుకంటే మే ఫస్ట్ వీక్లోనే అందరికీ ఫైనల్ అయిపోయి అగ్రిమెంట్లు కూడా అయ్యారు. ఇప్పుడు కూడా వాళ్ళ ఆర్డర్ రాలేదని చెప్పడం అనేది అబద్ధం. రైతుల్ని ఎంత అడ్వాంటేజ్ తీసుకోవాలో దిగజార్చి పోయిన సంవత్సరం రైతులకు 10 రూపాయలు డబ్బులు మిగిలేసరికి ఈ సంవత్సరం కూడబలుక్కొని వ్యాపారస్తులంతా సిండికేట్ అయ్యి తక్కువ ధరలకు కొనాలనే కుట్రతోటి చేస్తూ ఉన్నారు. బోర్డు అధికారులు కూడా వాళ్ళకి సహకరిస్తున్నారు. ఎట్లంటే బోర్డు అధికారులే రైతులకు చెప్తున్నారు ఇంకా తగ్గిపోతాయి, ఇంకా తగ్గిపోతాయి అని. కమిషన్కు తీసుకొని అమ్మి పెట్టాల్సిన వీళ్ళు రైతుల్లో చైతన్యపరిచి మీరు ఒత్తిడి పెట్టండి, మీరు ఒత్తిడి చేస్తే కంపెనీలు భయపడతాయి అని చెప్పాల్సింది పోనిచ్చి కంపెనీల తరఫున వకాల్తా వేసుకొని అమ్ముకోండి, ఇంకా రేట్లు తగ్గుతాయి, ఇంకా ధరలు తగ్గుతాయి అని నీళ్లు చల్లుతా వాళ్ళ నీరు గార్చి వాళ్ళ పైన వాళ్ళు రోజు ఎంత తొందరగా అమ్ముకుంటూ వాళ్ళకి వచ్చే 2 రూపాయల కమిషన్ కోసం ఒత్తిడి చేసి రైతులను మభ్య పెడతా ఉన్నారు. రైతు నాయకులుగా కూడా ఫ్లోర్లో ఉన్నోళ్ళు వాళ్ళు వాళ్ళ అనునాయులు బేళ్ళు కంపెనీలకు చెప్పి అమ్మించుకుంటూ నోరు లేని రైతాంగాన్ని హెల్ప్ చేయకుండా వాళ్ళకి అండగా నిలబడకుండా ఉంటున్నారు. ఇది రైతుల్లో చైతన్యం రావాలా, అందుకోసం మేము పిలిపిస్తూ ఉన్నాం. రేపు 11వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన 11వ తేదీ పొదిలి వస్తున్నారు. రైతాంగానికి మేలు జరగాలని గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా మద్దతు ధరతో కొనిపిస్తే కానీ ఈ సంవత్సరం రైతులు బయటపడరు, లేదంటే ఆత్మహత్యల పాలవుతారని గతంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇదే మాదిరిగా మన జిల్లాలో 6 ఆత్మహత్య చేసుకున్నారు నష్టపోయి. అటువంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలని మేము రైతాంగాన్ని పిలిపిస్తున్నాం. రైతాంగం ఓర్పుగా పోరాటానికి సిద్ధంగా అండి. మీ తరఫున వైఎస్ఆర్ పార్టీ ఉంటుందని, మీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పోరాటానికి వస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.